హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు వచ్చేసి గురువారం లాగండి. ఈరోజంతా ఫుల్ గజిబిజి అనమాట. నాకైతే ఫుల్ హడావిడి. మార్నింగే వీళ్ళకి ఇప్పుడు పిండి చేసి ఇచ్చేసాను టిఫిను. వంట అయితే పప్పు మామిడికాయ వండేసాను. తినే ముందు అరటికాయ ఫ్రై చేద్దామని ఇంక ఇప్పుడు వేయించలేదు. ఇప్పటి నుంచి అంటే చల్లారిపోతుంది కదండి. ఇదైతే మా గదండి. అది మా అబ్బాయి చిన్నప్పుడు ఫోటో. ఇంకా కలర్స్ వేస్తున్నారు, సగం అయ్యాయి, ఇంకా అవ్వాలి. అందుకే ఈ రోజంతా గజిబిజి అన్నాను. ఇంకా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయండి. పడేయలేము అలాగని ఉంచలేము అన్నట్టు ఉన్నాయి. మొత్తం సర్దాలి. కలర్స్ వేయడం కొన్ని రోజులు పడితే ఇవన్నీ సర్దేటప్పటికి నాకు తెలిసి ఫోర్ డేస్ పడుతుంది నాకైతే అన్నీ సర్దుకొచ్చేటప్పటికి. తీసేయడం ఈజీ కానీ సర్దడం కష్టం కదండి, అందుకే అంటున్నాను. ఈరోజంతా ఇలానే గడిచిపోయింది, ఫుల్ హడావిడి గజిబిజి కింద. అందులో వీళ్ళకి కూడా క్యారేజీ ఇవ్వట్లేదండి. వీళ్ళకి హాలిడేస్ అట ఫోర్ డేస్, ఇంకా అలా సరిపోతుంది. ఈ ఎల్లో వంకాయ ఏంటి అనుకుంటున్నారా? ఇదేంటి ముదిరిపోయిన వంకాయలు ఉంటాయి కదా మా చెట్టుకు కాసినవి, అవి పక్కన పెడుతూ ఉంటాను ఇలాగా. ఇవి ఎల్లోగా అయిన తర్వాత తీసేసి ముక్కల కింద కోసి ఎండబెడితే ఇలా విత్తనాలు వస్తాయండి. ఇవి ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టేసిన తర్వాత ఏ బాక్స్లో అయినా వేసుకుని మనం ఎక్కడ కావాలంటే అప్పుడు జల్లుతూ ఉంటే అవి నారు కింద వస్తాయి. వంగనారు అంటారు కదా, ఇలాగే తయారు చేస్తారండి. నేనైతే ఇవే వీటితోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మొక్కలు కూడా బాగా వస్తాయండి ఇవే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, thank you.